గుప్తా గారు ఆరు ఇద్దరు గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. బాలిక, ఇప్పుడు ఆ మహాకాల సర్పం నీ ఫోటో దగ్గర ఉన్న పువ్వుల దగ్గరికి వెళ్ళి కాలకూట విషయాన్ని విరజిమ్మగానే అవి వాడిపోతాయి. అప్పుడు నీ శక్తులు నశించిపోతాయి. నిన్ను ఆ చెంబ బందీని చేసి తీసుకువెళ్ళిపోతుంది. ఇదే జరగబోతోంది అని గుప్తా గారు అంటూ ఉంటారు. గుప్తా గారు, అలా జరగనివ్వను గుప్తా గారు, మీరు నాకు శక్తులు ఇచ్చారు కదా, ఇప్పుడు నేను ఆ శక్తులని ఉపయోగించుకుంటాను. నా శక్తులని ఉపయోగించుకొని ఆ మహాకాల సర్పాన్ని నేను తరిమి కొడతాను అని ఆరు చెప్తూ ఉంటుంది. దానికి గుప్తా గారు అడ్డు చెప్పరు. ఇంకా అలా అక్కడ ఉన్నది పామైతే నేను ముంగీసలా మారిపోతాను, ఆ పాముని తరిమి కొడతాను అని ఆరు ఉన్న పలంగా గదిలో ఉన్న ఫోటో దగ్గర ప్రత్యక్షమవుతుంది. అప్పుడే ఆ మహాకాల సర్పం ఆ పువ్వులపై విషం విరజిమ్మడానికి రెడీగా ఉండగా ఆరు అక్కడ ప్రత్యక్షమైపోయి వెంటనే ముంగీసలా మారిపోతుంది. ఆ మహాకాల సర్పాన్ని టేబుల్పై ఉన్ని కింద పడేస్తుంది. ఇక ఆ మహాకాల సర్పంతో ముంగిసలాగా మారిపోయిన ఆరు తల పోటీ అంటే గొడవ పడుతూ ఉంటుంది. ఇదంతా గుప్తా గారు కిటికీలోనే చూస్తూ ఉంటారు. రణవీర్ ఇంట్లో కూర్చొని ఉన్న చెంబ మంత్రదండం సహాయంతో ఇక్కడ జరుగుతున్నదంతా కూడా చూసుకుంటూ ఉంటుంది. ఏంటి ఏంటి అడ్డుపడుతోంది అని అనుకుంటూ ఉంటుంది. అలా ముంగీసలా మారిపోయిన ఆరు మహాకాల సర్పాన్ని పూర్తిగా తరిమేస్తూ ఉంటే గుప్తా గారు సంతోషపడుతూ ఉంటారు.